హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ చింత చిగురు ఎండు చేపలు. ఈ కూర అన్నంలోనికి ఎంతగానో రుచిగా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలోకి చింత చిగురు ఎండు చేపల కూర వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఎంత కమ్మగా ఉంటుందో మనమైతే అసలు వివరించడానికి మాటలు సరిపోవు. ఈ కర్రీని ఎలా చేయాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా అర్థమవుతుంది. ఓకేనా? ఈ కర్రీ అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు, మా తాతలకు వండి పెడితే అబ్బా రొట్టెలు వేసుకుంటూ తినేవాళ్ళండి. అయితే దీనికి ముందుగా ఎండు చేపలను తీసుకొని ఇలా తల తోక తీసేసి, ఇలా ఈనెలు కూడా తీసివేసేసి ముక్కలు కోసేసేవాళ్ళండి. ఈ విధంగా ఈనెలు తీసేసి ముక్కలు కోసుకోవాలి. ఆ పొట్ట దగ్గర కూడా క్లీన్ చేసేసుకొని ఇలా కావాల్సిన సైజులో మీడియం సైజులో ముక్కలు కోసుకోండి. ఫస్ట్ వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. తరువాత చింత చిగురుని తీసుకొని అందులో లేత కాడలు, పుల్లలు, ముదురాకులు అన్నీ ఉంటాయండి. అవన్నీ వేరేసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత దీన్ని రెండు చేతులతో ఇలా నలుపుకోవాలి. ఇది కట్ చేయటం ఏమీ ఉండదండి. ఇంకా ఈ ఆకును కూడా కడగకూడదు. డైరెక్ట్గా ఇలాగ న్యాచురల్గా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా ఇలా వేసేసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా ఇలా నలుపుకొని పక్కన పెట్టుకోండి. చాలా న్యాచురల్గా ఉంటుందండి ఇది. విలేజ్లో అయితే చెట్లకు ఉంటుంది, ఇప్పుడు మార్కెట్లో కూడా అవైలబుల్గానే దొరుకుతుంది. సిటీలో ఉన్న వాళ్ళకు కూడా మార్కెట్లో, సిటీలో రోడ్ల మీద అమ్ముతారు. ఓకేనా? ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వీటెక్కాక కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. మన ఇంట్లో కర్రీకి తగ్గట్టుగా వేసుకోవాలి. తర్వాత మనం ఎండు చేపల్ని బాగా వీటైన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇలా పసుపు వేయటం వల్ల ముక్కలో నీచు వాసన అనేది ఉండదు. ఇంకా అడుగును కూడా అంటకుండా చక్కగా ఫ్రై అవుతాయి. అవును, ఈ ఎండు చేపలు నేను వేసేది సావడే చేపలండి. ఏ చేపలైనా వేసుకొని వండుకోవచ్చు. ఈ చేపలే వేసుకోవాలని ఏమీ లేదు. నేను చావడే చేపలు వేసాను. ఏ చేపలైనా వేసుకొని వండుకోండి. తర్వాత నేను ఒక అర కేజీ ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చితో సహా వేసేసానండి. ఇవి బాగా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కుక్ అవుతూ తిప్పు గరిటతో తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తిప్పి చూడండి. చూడండి, ఆయిల్ ఎలా స్ప్రెడ్ అయిపోయిందో, ఉల్లిపాయలు బాగా కుక్ అయిపోయినాయండి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇది కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి. చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా కూర చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చింత చిగురుని వేసేసుకుందాం. ఇది బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా కలిపినాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గు పెట్టుకొని అందులోకి చేప ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని ఇలా కలిపి ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలండి.
అంతే అండి, టేస్టీ టేస్టీ అయిన చింతచిగురు ఎండు చేపల కూర రెడీ అయిపోయింది.
మరి.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.